ఇక ఆడోడు దొరికిండు ఆ సన్నాసిగాడు, తొలి వెలుగు, మన తొలి వెలుగు ఛానల్ వాడు. వాడు డప్పు కొట్టుడు వీడెగురుడు, వాడు డప్పు కొట్టుడు వీడెగురుడు. ఇవాళ ఉంటుంది నీకు బినామీ లేవరన్నావు కదా, యా నిన్నే ఇక చూడు ఒకసారి. ఇక నిన్న డైరెక్ట్ నా పేరు తీస్తలేడు, ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్సీ అయింది కదా, ఇంకా కొంచెం పెద్దోడు అయింది కదా. ఇప్పుడు Chiluka Praveen పేరు తీస్తే ఇంకా Chiluka Praveen ఇంకా పెద్దగా కనబడతాడు కాబట్టి Chiluka Praveen పేరు తీయద్దని ఏం చేసిండంటే నిన్న మొత్తం నా గురించే వార్తలు, మొత్తం నా గురించే నిన్న వార్తలు. నా గురించి ఏం పెట్టిందంటే ఇడిచిపెట్టా, ఇక నేను కోర్టుల కేసులు వేయబోతున్నా, ఇంకో ఇదే తప్పుడు ఆరో కేటీఆర్ వేసుకుంటాడు. ఏ చిన్నదా ఇప్పుడు మొన్నటి దాకానేమో కేసీఆర్ అన్నాడు, ఇప్పుడు కేటీఆర్ అంటాండి. ఇక ఏమన్నా అంటే కేటీఆర్, ఇక కేటీఆర్ నీ బ్యాచ్ ఒకటి ఉన్నది కదా, నీ బ్యాచ్ ఒకటి ఉన్నది కదా, ఏమన్నా అంటే కేటీఆర్ పేరు అది ఇస్తాను. ఇక ఇదొకటి నా మీద పెట్టిందే, లోపలికి పోయినాక నా గురించి చెప్తాడు అన్నట్టు. తప్పుడు ఆరోపణలపై చర్యలు తీసుకుంటావు, ఇదొకటి నా మీదనే పెట్టిండు. నిన్న అన్నిట్లో నా మీదనే పెట్టిండు, అన్నిట్లో నా మీదనే పెట్టిండు. నిన్న మిత్రుడు పంపిండు, వీడియో పంపిండు. అది వీడియో పంపినాక నేను చూసిన, ఏమంటాడో చూడు, పేరు తీత్తలేడు, ఇక పేరు తీత్తలేడు. ఇక ఇది
విషయం చెప్పాలంటే ఎవరైతే Teenmar Mallanna మీద తప్పుడు ఆరోపణలు చేసి అసత్య ప్రచారాలు చేసిరో వాళ్ళ మీద నేను చర్యలు తీసుకోబోతా ఉన్నా త్వరలోనే.
అబ్బో సంసారి తీసుకో తీసుకో.
ఆల్రెడీ కొంతమంది పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద వాళ్ళని కూడా వెరిఫై చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆధారం అన్న చూపించు, లేదంటే విచారణ ఎదుర్కో. ఈ రెండిట్లో పక్కాగా ఉండబోతా ఉన్నాం. ఇక నో కాంప్రమైజ్.
ఇక నేను చెప్తున్నా ఇప్పుడే లైవ్ సాక్షిగా చెప్తున్నా, చింతపండు నవీన్ కుమార్ ఇవాళ ఉంటుంది నీ భాగవతం. ఎందుకు ఆగిందంటే నీకు విజయోత్సవ రాలి, ఆ రాలి, ఈ రాలి అని నువ్వు చూడకుండా కొంచెం బిజీలు ఉంటావు కదా, కొంచెం నువ్వు నెమ్మదైనాక ఆధారాలు ఏమున్నాయో తెర మీద వేసి చూపెడదామని ఆగినా. నువ్వు పోయి జడ్జి గారి కాళ్ళు మొక్కుతావా, లాయర్ల కాళ్ళు మొక్కుతావా, రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కుతావా, మొక్కు, మొక్కి ఏ చర్యలు తీసుకుంటావో తీసుకో. మాకు చట్టాల గురించి తెలుసు, మాకు లాయర్లు ఉన్నారు, మేము కూడా చాలా చాలా పెద్ద కులానికి సంబంధించిన వ్యక్తులమే. మా వెనుక కూడా నువ్వు అంటావు కదా దానికంటే ఎక్కువనే ఉన్నది. ఏం చర్యలు తీసుకుంటావో తీసుకో, భయపడేది లేదు. నీ భాగోతం సగం మొత్తం ఇప్పినాం, ఇంకా ఇప్పుతాం. నీకు బినామీలు ఉన్నారు, బినామీలను ఎప్పుడు కూడా టెక్నికల్గా దొరకబట్టలేం. ఇప్పుడు ఏమన్నాడు శంకర్రావు, ఏమన్నాడు? ఇప్పుడు పైసలు తీసుకున్నోడు చెప్తారా, పైసలు ఇచ్చినోడు చెప్తారా అన్న?
పైసలు పంచమని నాకు ఇచ్చిండు, పంచమని ఇచ్చినోడు పోలీస్ స్టేషన్ పోయి నాకు పైసలు ఇచ్చిండని చెప్పాడు, చెప్తే ఈయన కేసు అవుతుంది. బినామీ కూడా ఒక పేరు మీద పెడతారు, ఆ పేరు మీదనే భూములు ఉంటాయి, ఆయన ఒక సర్వే నెంబర్ ఉంటుంది. ఇప్పుడు వీడే బినామీ అంటే బినామీ ఒప్పుకుంటాడా, వీడు ఒప్పుకుంటాడా? ఇద్దరు ఒప్పుకోరు. కానీ చింతపండు నవీన్ కుమార్ బ్రహ్మాండంగా దొరికిపోయిండు. తన బినామీలు వాళ్ళని ఆయనే తనకు తానే ఒప్పుకున్నట్టు రుజువులతో దొరికిపోయిండు. అది ఇవాళ చెప్తా, ఖచ్చితంగా ఇవాళ చూపెడతా ఇక అది. కాబట్టి మల్లేషు, నువ్వు ఈ లంగ కథలు బాగకు మల్లేషు, నీకు దమ్ముంటే నీ నోటి నుండి నా పేరే చెప్పు. Chiluka Praveen నా మీద ఆరోపణలు చేసిండు, Chiluka Praveen నా మీద దుష్ప్రచారం చేసిండని నీ దమ్ముంటే నా పేరు చెప్పు. ఇప్పుడు ఖచ్చితంగా ఆధారంతో సహా చూపెడతా. నువ్వే కేసు, నేను కూడా వేస్తా కేసు. నువ్వేసే కేసుతోటి ఎంటక కూడా ఊడది, నేను వేసే కేసుతోటి నీ ఎమ్మెల్సీ రద్దు అయిపోతుంది. నేను వేసే కేసుతోటి నీ ఎమ్మెల్సీ రద్దు అయిపోతుంది. నువ్వు వచ్చి మళ్ళీ బజార్లో పడతావు, అయ్యో దొంగను దొరికినా కదా అని చేతులు కట్టుకొని నిలబడతావు. నీకే వస్తాయి ఆ మాటలు, లేకపోతే నీకే ఉన్నది అనుకుంటున్నావా? అతికే తెలివి నీకున్నది, మందిని ముంచే తెలివి. నాకున్నది మందికి సహాయపడే తెలివి. నీకున్నది బినామీల పేర్ల మీద పెట్టే ఆస్తులు ఉన్నాయి. నీ బినామీలను అందరినీ పట్టుకునే తెలివి నా దగ్గర ఉన్నది. కేసులు ఎత్తా, ఇక ఎదుర్కొర్రి, లేదా ఆధారం చూపిర్రి. నేను ఇప్పటికంటున్నా, నీకు సిగ్గు శరం ఉంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే 1.5 కోటి రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చినావా చూపెట్టు. ఇంకోటి 200 మంది గుండె ఆపరేషన్లు అన్నావు, 15 రోజులుగా అడుగుతున్నా నేను, 200 మంది ఎక్కడున్నారు, వాళ్ళ అడ్రస్ లేని, వాళ్ళ పేరు లేని అని, అది చెప్పలే. నీ Teenmar Mallanna టీమ్ సొసైటీలో డబ్బులు ఎంత పడ్డాయి అది చెప్పలే. సిగ్గు తక్కువడా, నిజాయితీ లేనోడా, అడ్డ మీద కూలీల కనుకంటే అద్మానమైన భాష మాట్లాడేటోడా, నువ్వు చర్యలు తీసుకుంటా అని భయపెట్టించే పనులు చేస్తున్నావా? కుక్క బెదిరించాట చెప్పెత్తుకపోతుందట, కుక్క బెదిరించి చెప్పెత్తుకపోతుందట. ఆ చెప్పు అందుకొని చంపే మనుషులం మేము. ఇన్ని పెట్టిండే నా మీద, గంట కోటి పెట్టిండు. ఇంకో 20 గంటలు, 21 గంటలు, ఇది వేరే, ఇగో ఇదొకటి 21 గంటలు గిన్ని మొత్తం ఇక నేనే కళ్ళొత్తాను కావచ్చు. ఇగో ఇదొకటి 15 గంటలు 4 వీడియోలు చేసి పెట్టిండు. పేరు చెప్తలేడు. మొన్న ఏమన్నాడు, వాళ్ళ మామని తీసుకొచ్చినప్పుడు వాడు Chiluka Praveen గాడు నా మీద ఆరోపణలు చేసిండు, ఇగో మా మామ వచ్చిండు, పాపం మాదిగ బిడ్డ అంటాడు. నీ మామ ఒక్కడే మాదిగోడా? 55 లక్షల మంది మాదిగలు ఉన్నారు తెలంగాణలో. నిన్ను రోడ్డు మీద నిలబెట్టబోయేది మాదిగలే. ఎందుకంటే నువ్వు ముంచిందే మాదిగలను, నువ్వు ఎదిగిందే మాదిగల ద్వారా, నువ్వు ముంచిందే మాదిగలను, నువ్వు నిందలేసింది కూడా మాదిగ వారి మీదనే, నీ కక్ష మొత్తం మాదిగ వారి మీదనే.
నువ్వు నిన్న ఒక ఆయన ఒక తమ్ముడు, తెలియని తమ్ముడు ఒక మెసేజ్ కామెంట్ పెట్టిందిగా, నాలెడ్జ్ దొంగిలిస్తారు ఎవరన్నా, నాలెడ్జ్ దొంగిలిచ్చినావు అంటున్నా అంటాను. నాలెడ్జ్ దొంగిలించకపోవడం ఏందిరా తమ్ముడు, భావజాలాన్ని దొంగిలించిన వాడు విశారదన్ మహారాజ్ దగ్గరికి పోయి అక్కడైనా నాలెడ్జ్ మొత్తం ఇది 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 అని చెప్తే, ఓ ప్రణాళిక చెప్తే ఆ ప్రణాళికను దొంగిలించి పట్టుకపోయిన దొంగ వీడు. నాలెడ్జ్ని దొంగిలించకపోవడం ఏంది? ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకొని పెట్టుకుంటాం మనం, ఆ ప్రణాళికను ఎత్తుకపోయిండు వీడు, ఆ ప్రణాళికను ఎత్తుకపోయి ఇంప్లిమెంట్ చేసుకున్నాడు. అది నాలెడ్జ్ని దొంగతనం చేసినట్టు కాదా? ఒక భావజాలం ఉంటుంది. మనం ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీల కోసం మనం ఇట్లా చేయబోతున్నాం, దశల వారికి ఇట్లా చేస్తాం ఇట్లా చేస్తామని ఒక ప్రణాళిక తోటి చెప్తాం. అది బయటికి రాకముందే వీడియో తీసుకుపోయి నా ఘనతగా చెప్పుకుంటే ఏమంటాం? తెలివిని దొంగిలించినట్టు కాదా? నాలెడ్జ్ని దొంగిలించినట్టు కాదా? భావజాలాన్ని దొంగిలించినట్టు కాదా? ఈ మాత్రం తెలియకుండా కామెంట్స్ పెడతారు మళ్ళీ. ఇంకా ఇట్లా గుంపు తయారైంది వానికి సంబంధించి. కాబట్టి మల్లేషు, నువ్వు ఎట్లయితే ఇతరులను వాడు వీడు అని ఇష్టం ఉన్నట్టు దుర్భాషలు ఆడినావో, ఇప్పుడు నువ్వు ఎమ్మెల్సీ అయినావు, నీకు గదే దుర్భాషలు ఎదురైతాయి, తొందరపడకు. ఇంకోటి ఏంటిది, నేను పాలకుని కాదు ప్రజల జీతగాని అన్నావు కదా, నువ్వు జీతగానివే. ఇక ఇప్పుడు నువ్వు జీతగానివి. ఇక ఇంకా యూట్యూబ్లో వార్తలు చదువుకుంటాండే సిగ్గు లేకుండా, చిచ్చి చిచ్చి, ఇంకా యూట్యూబ్లో వార్తలు చదువుకుంటాను. నిన్న వార్తలు చదివిండు యూట్యూబ్లో. అసలు ఎమ్మెల్సీకి ఉన్న పరువు తీసేసినవరా భయ్ నువ్వు, ఎమ్మెల్సీకి ఉన్న పరువు తీసేసినావు నువ్వు. రాకేష్ రెడ్డి ఎంత ఉందాగా మాట్లాడతాడు, నువ్వు ఎట్లా మాట్లాడతాను? ఎమ్మెల్సీ అయినా 2 రోజులు కాలే మళ్ళీ అడ్డ మీద కూలి కానీ లెక్కనే మాట్లాడతాను. నిజంగానే కేటీఆర్ అనేది నిజమే, నువ్వు పల్లి బఠానే, ఇంకా అంతకంటే అభిమానం నువ్వు. పల్లి బఠానీలు అమ్మేటోళ్ళు అయినా కొంత విలువ గల మాటలు మాట్లాడతారు, కొంత మర్యాదపూరితమైన మాటలు మాట్లాడతారు. ఇట్లా గెలిచినావో లేదో అక్కడికి ఆయనకు పోయినా 60 లక్షలు నువ్వు ఖర్చు పెట్టలే, నేను ఇచ్చిన 60 లక్షలు నాకు ఇయ్యని ఆయన దగ్గరికి మందిని పంపుతావు, మందిని చంపుతావా ఆయనను, ఆయన భార్య పిల్లలను చంపుతావా? ఇది అనేది సంస్కారం. నీ గెలిపించింది ఎందుకు? అయిపోయింది, గెలిచినావు. నువ్వు అనుకున్నవి రాకపోయినా కూడా ఏదో గెలిచినావు. పట్టభద్రుల నాశనానికో నీ రాష్ట్ర నాశనానికో నిన్ను గెలిపించిండ్రు. అది సంతోషపడక నీకు వస్తుంది మెజార్టీ వస్తుంది. ఆ పార్టీ ఓట్లు వచ్చినా నీకు ఎక్కువ. ఆ వేసిన వాళ్ళకు ఎంత మాయకులో ఎంత గొర్రెలో అర్థమైతలేదు. మళ్ళా మొత్తం రాకేష్ రెడ్డి ఒక్కడే పంచిండు, నేను పంచలే అన్నట్టు చెప్తాండు. ఎదా కూడా సిగ్గుశరం లేనోడా. మానుకో, ఇప్పటికైనా మానుకో. గెలిచినావు, ప్రజలకు ఉపయోగ పనులు పడే పనులు చేయి. నిన్ను నమ్మి ఎవరైతే 1,22,000 మంది పట్టభద్రులు ఓట్లేసిండ్రో ఆ 1,22,000 మంది పట్టభద్రులకైనా కనీసం అరే మా ఓటు నాశనం చేసుకోలేదు, మేము బరాబరే చేసినాం అనిపించే పని చేయి. ఆ పని చేయకుండా ఇంకా నీ దుర్మార్గాలకు, నీ కుట్రలకు, నీ కబ్జాలకు, నీ బినామీలకు, నీ అబద్ధాలకు ఇంకా పదును పెట్టుకుంటా పోతే ఏదో ఒక రోజు ప్రజలు నువ్వు కోరుకున్నావు కదా అంగీలాగాని, ఆ అంగీలాగా మిగులుస్తారు నీకు. జాగ్రత్త.
ఎవరినో బెదిరించాలి, ఎవరినో బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే ఎవడు ఊకోడు. ఇక్కడ పుట్టింది ఒకటి సచ్చింది ఒకటి అనుకుంటాడు ఎవడైనా. నువ్వు ఒక్కనే ఉన్నావు మగోనివి. ఏందో బెదిరియపోతాడు, ఏందో బెదిరియపోతాడు, ఎవరినో బెదిరియపోతాడు. అంగిలాగా ఇప్పి మొత్తం ఆగం ఆగం చంపిడిచి పెడతారు ప్రజలు. నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి కథలు చేస్తే నీకు సహాయపడ్డోని మీద కక్ష తీరుస్తావు. నీకు సహాయపడ్డ శంకర్రావు ఇంటికి పోయి వాళ్ళ భార్యను ఆయనను వాళ్ళ పిల్లల్ని బెదిరిస్తావు. ఊరుకుంటారా ప్రజలు ఇట్లా చేస్తే? తన్ని తరిమేస్తారు. జాగ్రత్త.